సంఖ్య తక్కువ, ఇన్సెక్యూరిటీ ఎక్కువ. ఎంతసేపు కులాల వారీగా విభజించాలా, కులాల వారీగా విభజించి కులాల మధ్యలో చిచ్చు పెట్టి వీళ్ళు ఎలక్షన్లు గెలిచి నడిపించాలని. ఇది అయిపోయింది. ఇది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఈ అవుట్డేటెడ్, కరప్ట్, అవినీతి రహితమైన ఈ మహిళకి ఎక్కడ కూడా స్థానం లేదు తెలంగాణలో. ఎక్కడ కూడా లేదు స్థానం. ఎక్కడ నిలబడ్డా కూడా ఈమె ఓడిపోయే వ్యవహారం ఉంది ఇవాళ తెలంగాణలో. రేపు గజ్వేల్లో కూడా అలా నాయన ఓడిపోతున్నాడు, ఇక అది కూడా మిగిలేదు వీళ్ళకి. టోటల్ తెలంగాణ తిరస్కరించే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఏర్పడింది. దానికి నెంబర్ వన్ కారణం కవిత, నెంబర్ టూ కేటీఆర్, తర్వాతనే కేసీఆర్లు, హరీషులు, సంతోషరావులు. వీళ్ళిద్దరు మేజర్ కారణం. ఫస్ట్ కారణం డెబ్బై ఐదు ఎనభై శాతం కారణం కవితనే. ఈమె కూడా మాట్లాడితే ప్రజలైతే సీరియస్ తీసుకుంటలేరు, మీరు కూడా తీసుకోకరు. కానీ ఆమె ఎంత మాట్లాడితే మాకు అంత మంచిది, ఆమె ఎంత తిరిగితే మాకు అంత మంచిది. గామె ఎలక్షన్ గామెకే దిక్కులేదు, కానీ ఈమె అట వేరే వాళ్ళని గెలిపిస్తుందట, ఓ ఓడగొడుతుందట, ఓ గెలిపిస్తుందట, తమరికే దిక్కులేదు. ఇంకా
కాంగ్రెస్లో బీజేపీ బీఆర్ఎస్ సంబంధించి కొన్ని పెళ్లి పత్రికలు వాళ్ళ మధ్య టాకులు కానీ బంధం గురించి, రిలేషన్ గురించి,
అంటే పెళ్లి పత్రికనా? అంటే
మీకు వాళ్ళకు రిలేషన్ ఉంది అని చెప్పి.
పెళ్ళి అవుతుందా మా ఇద్దరికి? బీజేపీకి బీఆర్ఎస్కి పెళ్ళా? బీజేపీ బీఆర్ఎస్ పెళ్లి చేసుకొని సంసారం చేస్తే పుట్టిన పోరగాళ్ళు కాంగ్రెస్ వల్ల ఏందన్నట్టు? కాంగ్రెస్ వాళ్ళది ఏందన్నట్టు? ఈ పనికి మాలిన ఇవన్నీ ఎవడు తెస్తాడో ఏందో. ఈ కాంగ్రెస్ వాడు కానింది లేదు, పెట్టింది లేదు. ఈడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నవంబర్ ముప్పై డిసెంబర్ మూడు మధ్యలో అందరు గాయపవుతారు కాంగ్రెస్లోకి వెళ్ళి. పోలింగ్ అండ్ కౌంటింగ్ మధ్యలో గాయపవుతారు. కాంగ్రెస్లో సగానికంటే ఎక్కువ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లో ఉండరు. అది ఆ కాంగ్రెస్ వాడిని అడుగు పోయేటోడిని, ఆడు బీఆర్ఎస్ దిక్కు పోతారా బీజేపీ దిక్కు పోతారా? అయస్కాంతం బీఆర్ఎస్ దగ్గరనే లేదు, మా దగ్గర ఉంది అయస్కాంతం.